సందేశం కొరకు ప్రార్థన చేసుకుందాం. దయవుంచి అందరం కూడా తలలు వంచి కళ్ళు మూసుకుందాం. ప్రేమ నమ్మకం గల తండ్రి, కృపగల ప్రభువా, నమ్మదగిన తండ్రి, విశ్వాసమునకు కర్తవైన దేవుడా, మీకు వందనాలు. మీకే సమస్తమైన ఘనత మహిమ ప్రభావాలు పొందండి ప్రభు. నమ్మదగిన దేవా, ఈ సమయమందు మీ వాక్యం ధ్యానం చేసుకోబోతున్నాం ప్రభువా. కృప చూపించండి, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణకర్తగా పంపించండి ప్రభువా. మీ వాక్యం వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగునని సెలవిచ్చిన ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ సమయంలో మీ సేవకుని అయినటువంటి నన్ను మీ సెలవు సాటును మరుగుపరచండి ప్రభువా. నా నోట మీ మాటలు ఉంచండి. ఏ హృదయాలకు ఏ మాటలు అవసరమో ఆ మాటలు స్పందించమని ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన ఆలకించువాడా, మీ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు తండ్రి. వాక్యమైన నా యేసయ్య, మీకు వందనాలు. వినుట ద్వారా విశ్వాసం కలుగును కాబట్టి వినగలే మనస్సు ప్రతి బిడ్డకు దయచేయమని, సందేశం ఆది నుంచి అంతం వరకు నడిపించి సమస్తమైనటువంటి ఘనతయు మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామములో స్తుతులు స్తోత్రములు చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దైవ సందేశం వింటున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసయ్య నామములో మరొక్కసారి వందనాలు తెలియజేస్తున్న ప్రియులారా, ఈ దినం అంశం ఏమిటనగా విశ్వాసము. విశ్వాసం అనే అంశం పైన పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కొన్ని సందర్భాలు, కొన్ని వచనాలు మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం ప్రియులారా. కాబట్టి శ్రద్ధగా అందరూ విని ప్రభువునందు విశ్వాసం ఉంచి మరి ప్రభు ఇచ్చేటువంటి దీవెనలు పొందుకోవాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయము 13వ వచనం, అనగా చివరి వచనంలో పౌలు ఈ విధంగా రాస్తా ఉన్నాడు: విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. మరి ఈ దినం మన యొక్క అంశం ఏమిటనగా విశ్వాసము. ప్రియులారా, శ్రద్ధగా వినవలసి ఉంది. రోమాపత్రిక 10వ అధ్యాయం 17వ వచనం మాట ప్రకారం వినుట ద్వారా విశ్వాసం కలుగును, క్రీస్తు యేసును గురించిన మాటలు వినుట ద్వారా విశ్వాసం కలుగును. కనుక ఈ సమయమందు యేసు క్రీస్తు యొక్క మాటలు మనం వింటా ఉన్నాం. చాలా భయం కలిగి భక్తి కలిగి యేసుక్రీస్తు ప్రభు పైన విశ్వాసం ఉంచిన ఎడల తప్పకుండా ప్రభు ఇచ్చేటువంటి సహాయాన్ని, ప్రభు ఇచ్చే ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలం. ప్రభునందు ప్రియమైన వారులారా, అందుకే పౌలు మరొక మారు ఆ కొరింథీ సంఘానికి రాస్తూ విశ్వాసము గురించి ఆయన చెప్తా ఉన్నాడు. ఈ రీతిగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కొన్ని సందర్భాలు మనం గమనిద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదివినప్పుడు విశ్వాసము లేకుండా దేవునికి మనము ఇష్టలుగా ఉండలేమని పౌలు అంటున్నాడు. ఈ హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం అంతా మనం చదివినప్పుడు ప్రియమైన వారులారా, మరి విశ్వాసుల యొక్క వీరుల పేర్లు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఒక అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, దానియేలు, ఇలాగా అనేక మంది పేర్లు మనం చూడగలం. ఒక మోషే, ఒక యెహోషువ, ఇలాంటి వారు అనేక మంది అక్కడ మనకు కనబడతారు. ప్రభువునందు ప్రియమైన వారులారా, వీరందరూ కూడా విశ్వాస వీరులు. ఎందుకంటే సృష్టికర్త అయినటువంటి దేవుని పైన, దేవుడైన యెహోవా పైన వారు విశ్వాసం ఉంచారు, నమ్మకంగా జీవించారు. ఆ విశ్వాసమే వారి జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాలను, గొప్ప విజయాలను కలగజేసినట్టుగా మనం గమనించవచ్చు ప్రభునందు ప్రియమైన వారులారా. కనుక ఈ సమయమందు సందేశం వింటున్నటువంటి మీ అందరి జీవితాల్లో సందేశం వింటుండగా ప్రభు గొప్ప కార్యం చేయబోతా ఉన్నారు. కాబట్టి మీ హృదయం అంతా కూడా ఈ యొక్క సందేశం పైన ఉంచాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వారులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు విశ్వాసానికి కర్త. కనుక యేసయ్య లోకమును జయించినాడు. ఆయన విశ్వాసం ఉంచువారు కూడా లోకమును జయిస్తారని పరిశుద్ధ బైబిల్ గ్రంథం బహు తేటగా చెప్తుంది. ప్రభునందు ప్రియమైన వారులారా, హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయాన్ని మనం చదివినప్పుడు ప్రియమైన వారులారా, నీతిమంతుడు విశ్వాసం మూలంగా బ్రతుకును. మానవుని యొక్క జీవితం, మానవుని యొక్క బ్రతుకు దేవుని మీద ఆధారపడి ఉంది. ఎందుకనగా దేవుడే విశ్వాసానికి కర్త. అందుకే ఈ యొక్క భక్తుడు ఈ గ్రంథంలో ఈ యొక్క వచనాన్ని బహు తేటగా రాశాడు. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. ప్రియమైన వారులారా, మానవుడు బ్రతకాలంటే లోకంలో అనేకమైనటువంటి తంటాలు పడతా ఉంటాడు. ఎట్లా బ్రతకాలా, ఏమి తినాలా, ఏమి త్రాగాలా, ఏమి కట్టుకుందాము అనేటువంటి ఒక ఆలోచన కలిగి ఉంటారు. అది లోక సంబంధమైనటువంటి మనుషుల యొక్క విశ్వాసం. అయితే ప్రియులారా, మన విశ్వాసం ఏమిటంటే దేవుడే విశ్వాసానికి కర్త. మనం నీతిమంతులుగా తీర్చబడినప్పుడు మనం దేవుని మీద ఆధారపడతాం. నీతిమంతుడు విశ్వాసమూలంగా బ్రతుకును. ఆనాటి రోజుల్లో దేవుని బిడ్డల విశ్వాసులందరూ కూడా, దేవుని వాక్యాన్ని బోధించే వారందరూ కూడా విశ్వాస మూలంగా బ్రతికారు. వారు లోకం పైన ఆధారపడలేదు. లోకంలో ఉన్నటువంటి మనుషులు లేదు. కానీ వారు ప్రకటించేటువంటి దేవుడు గొప్పవాడు. ఆ దేవుని మీద ఆధారపడి విశ్వాసంతో వారు బ్రతికారు. ఆనాటి బోధకులు కావచ్చు, పాస్టర్లు కావచ్చు, మరి వారు దేవుని వైపు చూసి వాళ్ళు నడిచారు, నీతి మూలకంగా జీవించారు. కానీ రాని రాను భక్తి అనేది చాలా మరి దేవునికి విరుద్ధంగా మారిపోయింది. ఒక ఆయన అంటాడు, మరి ఒకటి వచ్చిందా రెండు వచ్చిందా అంటాడు. ఈ పక్కన ఆయన మరి ఏంటి అడిగితే, ఒక జీతం పడిందా రెండు జీతాలు పడినాయా? ఇలా జీవితాలు అన్నీ కూడా జీతాల మీద ఆధారపడి ఉన్నారు. కానీ జీతం ఇచ్చువాడు దేవుడు, నీతిమంతుడు విశ్వాసం మూలముగా బ్రతుకును. మరి ఎక్కడిది విశ్వాసం? జీతాల మీద ఆధారపడి విశ్వాసాన్ని కోల్పోయి భ్రష్టులైపోతూ ఉన్నారు. క్రైస్తవుని యొక్క విశ్వాసం ఏమిటి ప్రియమైన వారులారా? దేవుని వైపు చూడడం. దేవుని వైపు చూస్తే సకాలంలో మనకు సమకూర్చే దేవుని మనం కలిగి ఉన్నాం. కానీ మొదటగా మనం దేవుని పని చేయాలి, దేవుని పైన ఆధారపడాలి. నువ్వు అడగమునిపే ఇచ్చే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కనుక ప్రియమైన వారులారా, నీతిమంతుడు విశ్వాసం మూలంగా బ్రతుకును, అది దేవునికి మహిమ అన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ప్రభునందు ప్రియమైన వారులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇలాగా అనేక మంది విశ్వాసం మంచి దేవుని వైపు చూశారు, దేవుని యొక్క ఆదరణ పొందుకున్నారు. ప్రియమైన వారులారా, మరి ఈ సమయం దైవ సందేశం వింటున్నటువంటి ప్రియులారా గమనించవలసింది, మార్కు సువార్త 5వ అధ్యాయం 25వ వచనాన్ని మనం చదివినప్పుడు, ఒక స్త్రీ 12 సంవత్సరముల నుంచి రక్తస్రావం కలిగిన వ్యాధితో బాధపడుతూ ఉంది. ఆమెకున్నదంతా కూడా లయం చేసుకుంది. అనేక మంది డాక్టర్లు, వైద్యులు చూపించింది, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. అనేక తిప్పలు పడింది, సమస్తం పోగొట్టుకుంది, ఇక ఏమీ లేదు, నిస్సహాయ స్థితిలో ఉండిపోయింది. కానీ ప్రియమైన వారులారా, ఒకరోజు ఆమె జీవితంలో గొప్ప ఆశ్చర్యకరం ఆమె చూసింది. శుభోదయం అని చెప్పేసి ఆమె జీవితంలో ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు ఆ ప్రాంతానికి వచ్చారు. అనేక మంది యేసు ప్రభుల వారిని వెంబడిస్తూ ఉన్నారు. కొంతమంది ఆయన వాక్యం వినాలని, మరి కొంతమంది ఆయన తాకితే, ఆయన మాట్లాడితే స్వస్థపరచబడాలని యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి సహనం కోల్పోయి, సమస్తం కోల్పోయి, ఇక ఏ ప్రయోజనం లేని స్థితిలో నిస్సహాయ స్థితిలో ఉండిపోయింది. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆ ప్రాంతానికి వస్తున్నాడు అనగానే ఆ గుంపులు గుంపులుగా ఉన్నటువంటి ఆ పరిస్థితిని చూసి ఆమె హృదయంలో ఒక గొప్ప విశ్వాసం ఏర్పడింది. ప్రభునందు ప్రియమైన వారులారా, ఏంటి ఆ విశ్వాసం అంటే, ఆయన వస్త్రపు చెంగు తాకితే చాలు, నా వ్యాధి నయమవుతుంది అని చెప్పేసి ఆమె హృదయంలో తలంచింది. ఒక విశ్వాసం అనేది ఆమె జీవితం ఉండిపోయింది. జనులు గుంపులు గుంపులుగా ఉండగా ఆమె భయముతో భయముతో వెళ్ళి ఆ గుంపుల మధ్య యేసుక్రీస్తు ప్రభు యొక్క వస్త్రాన్ని ఆమె తాకింది. ప్రభు నా స్తోత్రం కలుగునగాక. యేసయ్యలో ఉండి ప్రభావం బయటకు వచ్చి ఆమెను తాకింది. 12 సంవత్సరాలుగా అనేక తిప్పలు పడి అనేక వైద్యులు చూపించుకొని ప్రయోజనం లేక నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఆ సహోదరి యొక్క జీవితం ఆ దినము మారిపోయింది, అనగా స్వస్థతపరచబడింది. ఎంత సంతోషం, ఎంత సమాధానం. ప్రియమైన వారులారా, ఆమె విశ్వాసమే ఆమె స్వస్థపరచను. నీ రోగం నయం కావాలన్నా ఏం కావాలి? విశ్వాసము కావాలి. విశ్వాసం అనగానే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అబ్రహాము మన పేరు మనకు జ్ఞాపకం వస్తుంది. అబ్రహాము అనగా విశ్వాసులకు తండ్రి. దేవుడు పిలవగానే సమస్తము కూడా విడిచిపెట్టి అబ్రహాము దేవుని వెంబడించినాడు. చివరికి ఆదికాండం 22వ అధ్యాయంలో కూడా దేవుడు అబ్రహామును పరిశోధించినప్పుడు, తన విశ్వాసాన్ని పరిశోధించినప్పుడు ఆ విశ్వాసంలో నెగ్గాడు. తన కుమారుని కూడా దహన బలిగా సమర్పించడానికి మరి అబ్రహాము మరి వెనక్కి తీయలేదు. ప్రభునందు ప్రియమైన వారులారా, అందును బట్టి దేవుడైన యెహోవా అబ్రహాము యొక్క విశ్వాసమును చూసి అబ్రహాము విశ్వాసులకు తండ్రిగాను, మరి ఆకాశ నక్షత్రాల వలె అబ్రహాము యొక్క సంతానాన్ని దేవుడు విస్తరింపజేశాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, అట్టి విశ్వాసం మన జీవితంలో ఉన్నట్లయితే కనుక తప్పకుండా దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటాం. చివరిగా దేవుడు మా పరిచయం చేసినటువంటి ఒక సందర్భాన్ని చెప్పి ముగించబోతా ఉన్నా. నేను ఒక పట్టణానికి, అనగా కదిరి పట్టణానికి వివాహానికి పిలువబడ్డా. ఈ యొక్క మా గ్రామానికి దగ్గర ఉన్నటువంటి రాజీవ్ గాంధీ కాలనీ నుంచి యొక్క బస్సు బయలుదేరింది. జోసఫ్ అన్న గారు మీరు ప్రార్థన చేయండి అని అడిగారు. మరి అందరూ పెళ్లి కూతురు, పెళ్ళికి వచ్చే వాళ్ళందరూ బస్సు ఎక్కారు, ప్రార్థన చేశాం. ఇక బస్సు స్టార్ట్ అయింది, వెళ్తూ ఉన్నాం. కదిరి మొలకలు వచ్చాయి. బస్సు అటు ఇటు తిరుగుతూ పోవాలి కదా. పోయేటప్పుడు ఆ బాగా బస్సు పై ఎక్కిన తర్వాత బస్సు బ్రేకులు ఫెయిల్ అయిపోయినాయి. ముందుకు వెళ్ళే బస్సు వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. అందరూ కూడా బస్సులో దుంకేస్తూ ఉన్నారు, ఎట్లా పడితే అటు దుంకేస్తూ ఉన్నారు. నేను మాత్రం ఆ బస్సు యొక్క రాడ్ పట్టుకుని అలాగే ఆలోచన చేస్తూ ఉన్నా, ప్రభువా, వివాహ విషయం చాలా గొప్పది, వివాహం అన్నింటి విషయం ఘనమైనది కదా. కూతురు అనేక మంది స్త్రీలు బస్సులో ఉన్నారు. మరి ఒక దైవ సేవకునిగా మీకు ప్రార్థన చేస్తున్నా, ప్రభువా, కాపాడు ప్రభు అని నా హృదయంలో గట్టిగా విశ్వాసంతో ప్రార్థన చేశాను. ప్రియమైన వారులారా, అందరూ కూడా దుంకుతున్నారు. ఆ బస్సు ప్రయత్నం చేస్తాను నిలబడాలని, అది అట్లే వెనక్కి వెళ్ళిపోతూ ఉంది, రాళ్ళు పెడతాను వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. ఒక ఆయన వచ్చి గట్టిగా నన్ను కలుసుకున్నాడు. ఏమిటయ్యా, ఏదైనా ప్రయత్నం చేయి, నీవేదో ఒక రాయి వేయి, ఈ బస్సు నిలబడుతుంది కదా అంటే ఆయన అంటాడు, నీవు దైవ సేవకునివి, నిన్ను నేను అలాగా గట్టి కౌలించుకుంటే నీకు ఏమీ కాదు, నీకు ఏమీ కాదు కాబట్టి నాకు కూడా ఏమీ కాదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వారులారా, కొంతమంది విశ్వాసం మనుషుల మీద ఉంటుంది, కానీ ప్రియులారా, నా హృదయం ఆ రోజు చాలా దిగులు పడిపోయింది. ఏంటి ప్రభా, శుభకార్యానికి వెళ్తానా, ఒకసారి ఒక దైవ సేవకునిగా ఈ దీనుడి ప్రార్థన ఆలకించు ప్రభా అని విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు బస్సు ఆగిపోయింది. ప్రభు నా స్తోత్రం కలుగును గాక. బ్రేకులు మళ్ళీ సరిచేసబడ్డాయి, ఆరిపోయిన లైట్లు మళ్ళీ వెలిగించబడ్డాయి. క్షేమముగా ఆ కదిరి పట్టణాన్ని చేరుకున్నాం. కనుక ప్రియులారా, విశ్వాసం అనేది చాలా ప్రాధాన్యమైంది. నీవు యేసుక్రీస్తు ప్రభుల వారిని తండ్రి అయిన దేవుడు మృతుల నుండి లేపాడని విశ్వసించినట్లయితే నువ్వు రక్షింపబడతావు. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల తండ్రి, విశ్వాసం అర్థమైన దేవుడా, మీకు వందనాలు. మీకు ఏ సమస్తమైన ఘనత మహిమ ప్రభావం పొందండి తండ్రి. మీ బిడ్డలు విన్న మీ బిడ్డలందరూ దీవించండి, ఆశీర్వదించండి, వారికి విశ్వాసాన్ని బలపరచని ప్రార్థన చేస్తూ నాయనా 30 అంతలుగా, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపజేసి సమస్తమైనటువంటి ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో స్తుతులు స్తోత్రం చెల్లించి అడిగి పొందుకొని నామ తండ్రి, ఆమేన్. దైవ సందేశం విన్న మీ అందరి ప్రభు పేరిట వందనాలు. మీరు యూట్యూబ్లో ఈ యొక్క సందేశాన్ని వినగలరు. Nese.Joseph బ్యాస్ హెస్ప్రీ అని మీరు యూట్యూబ్లో చూసినట్లయితే తప్పకుండా సందేశం వినగలరు. కాబట్టి మీరందరూ కూడా ఈ సందేశం విని దైవాశీస్సులు పొందాలని కోరుతున్నాం.